మనం ఇప్పటికే గమనించాం, మహర్షి పాఠశాలలో విద్యతో పాటుగా సంస్కృతికి సంబంధించినటువంటి మూలాలను భావితరాలకు అందించేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉండేటటువంటి మన హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ, మన భారత జాతి లో భాగమైనటువంటి అన్ని పర్వదినాలను ఈ పాఠశాలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా తెలంగాణకే ప్రత్యేకంగా పువ్వులనే దేవతగా పూజించేటటువంటి విశిష్టమైనటువంటి సంస్కృతి మన తెలంగాణది. విశిష్టమైన బతుకమ్మ పర్వదినాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మనతో పాటుగా ఉన్నటువంటి మల్లేష్ గారు, పాఠశాల కరస్పాండెంట్, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. కేవలం తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంతానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటిది పువ్వులనే దేవతగా పూజించినటువంటి బతుకమ్మను మీ పాఠశాలలో జరుపుకోవడం ఎలా?
బతుకమ్మ అనేటటువంటిది తెలంగాణ రాష్ట్రంలో పుట్టింది సార్. అయితే నేను విద్యార్థులకు స్పెషల్గా బతుకమ్మ ప్రోగ్రాం ఎందుకు చేయాలనుకున్నా సార్ అంటే, మన విద్యార్థులు అనేటటువంటిది మంచి మంచి ఐఐటియన్స్గా, మంచి డాక్టర్స్గా, మంచి ఐఏఎస్ ఆఫీసర్స్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మహర్షి విద్యాలయాన్ని స్థాపించడం జరిగిందని చెప్పడం జరిగింది సభాముఖంగా. నేను చెప్పేవాడులో IITians plus doctors, IAS officers అంటే పదోన్నతులు, అంటే ఎక్కువ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులు తెలంగాణ రాష్ట్రానికే కాదు సార్, దేశానికి నలుమూలల, అట్లాగే ప్రపంచానికి నలుమూలలా వ్యాపింపజేస్తారు. కాబట్టి వాళ్ళకి ఈ సాంప్రదాయాలు నేర్పిస్తే ప్రపంచమంతా కూడా మన తెలంగాణ బతుకమ్మ సాంప్రదాయం అనేటటువంటిది ఆధ్యాత్మిక మంచిగా ఉంటుంది. మన పెద్దల సాంప్రదాయాలు పాటించిన ఉద్దేశంతో మనం ఈ బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది సార్.
ముఖ్యంగా సార్, అంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఒక పువ్వుల్ని, అంటే పువ్వుల్ని, మట్టిని, మట్టి పరిమళాల్ని ఒక దేవతగా పూజించేటటువంటి విభిన్నమైనటువంటి కల్చర్ ఈ తెలంగాణ సంస్కృతి మీరు ఎలా చూస్తారు?
ఈ తెలంగాణ సంస్కృతి సార్, మన పూర్వీకులు ఎట్లయితే దేశం అంటే మట్టి కాదు మనుషులను ఎట్లాగైతే అన్నారో, మరి ఈ తెలంగాణ మాతృభూమి, తెలంగాణ దేవత అనేటటువంటి మట్టి పుష్పాలని, అంటే తెలంగాణ పీపుల్స్, తెలంగాణ వ్యక్తులు అనేటటువంటిది ప్రతి ఒక్కరిని పూజిస్తారు సార్. సర్జీవి కావచ్చు, నిజీవి కావచ్చు, అంటే ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క వస్తువుని గౌరవిస్తారు. కాబట్టి నేనేమంటున్నా సార్ అంటే ఆ సాంప్రదాయం అనేటటువంటిది మన పిల్లలకు తెలవాలి, భావిత తరాలకు తెలవాలి. మరి ఈ దేశమే కాదు, అమెరికా కావచ్చు, ఇంకే దేశాలు కావచ్చు, అన్ని దేశాలు కూడా ఇది వ్యాపించాలనే ఉద్దేశంతో కూడా మన తెలంగాణ సాంప్రదాయం బతుకమ్మ నిర్వహించడం జరుగుతుంది సార్.
సార్, ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు కేవలం చదువు మాత్రమే, అంటే పుస్తకాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని మాత్రమే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ రోజుల్లో పుస్తకాలతో పాటు మనకు సంస్కృతి ఉంది, మనకు వైభవమైనటువంటి నేపథ్యం ఉంది అనేటటువంటి విషయాన్ని పిల్లలకు నేర్పడం వెనుక ఆంతర్యం ఏంటి సార్?
సార్, దీని ఇంకా ఆంతర్యం ఏంటి సార్ అంటే, ఒక బతుకమ్మ ప్రోగ్రాం చేయాలంటే ఈ ప్రోగ్రామ్కి 2 లేదా 3 రోజులు ముందు ప్రీ ప్లాన్ ఉంటుంది సార్. మా విద్యార్థుల గురించి చెప్తే మీరు పరిశాన్ అవుతారు సార్. మార్నింగ్ 12 గంటల వరకు ఎగ్జామ్స్ రాసి లంచ్ తర్వాతనే ఇమీడియట్గా ఇంత గెట్ రెడీ అయ్యి బతుకమ్మ ప్రోగ్రాం నేర్పిస్తున్నారు సార్. మనం పుస్తకాలతో పాటు సాంప్రదాయాలు నేర్పిస్తేనే మన దేశం బాగుపడుతుంది సార్.
ఎందుకంటే మనం ఈ సాంప్రదాయాలు నేర్పించాలనుకోండి, హిస్టరీ ఏముండదు సార్. ఇప్పుడు మనకు ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంతో కష్టపడ్డారు, ఎంతో డిసిప్లిన్ ఉన్నారు. అంటే ధర్మో రక్షతి రక్షతః అనేటటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేశం బాగుపడుతున్నారు కదా. మనం ఈ సాంప్రదాయాలన్నీ నేర్పించకపోతే ఏమైతే సార్ అంటే ధర్మో రక్షతి రక్షత ఉండదు, ధర్మం ఉండదు సార్. ఇవన్నీ నేర్పిస్తేనే అక్రమాలు జరగవు, డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సిడెంట్ జరగవు, మరి అన్నీ అందరు కలిసిమెలిసి ఉంటారనే ఉద్దేశంతో ఈ కలిసి ప్రోగ్రాము మరి not only students sir, విభిన్నమైనటువంటి పేరెంట్స్తో కూడా నిర్వహించడం జరుగుతుంది సార్.
సార్, ఈరోజు నిజంగా సమాజంలో మనం విచారించాల్సిన దగ్గ విషయం, సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే టీనేజర్స్ లాంటి వాళ్ళు కూడా గంజాయి లాంటి వాటికి, డ్రగ్స్ లాంటి వాటికి అడిక్ట్ అవుతున్నారు. ఈ మొన్ననే ఒక పెద్ద సంఘటన జరిగింది మహబూబ్నగర్లో. ఒక అబ్బాయిని, విద్యార్థిని గంజాయి అంటే టీనేజర్సే గంజాయి తాగి ఆ గంజాయి మత్తులో ఆయన మీద హత్యాయత్నానికి ఒడిగట్టారు. అంటే ఇవన్నీ కూడా మీరు అన్నట్టుగా సంస్కృతి, మూలాలు, ధర్మాన్ని గురించి బోధించకపోవడం, తల్లిదండ్రులు, అటు తల్లిదండ్రులు ఇటు పాఠశాల కాబట్టి దీన్ని మన ధర్మాన్ని, మూలాల్ని, విలువల్ని పెంపొందించే క్రమంలో ఇటు తల్లిదండ్రులు అయితేనేమి, అటు పాఠశాలలు అయితేనేమి ఎలాంటి కృషి చేయాలని చెప్పి మీరు భావిస్తారు?
అవును సార్, అవును సార్. సార్ అందుకనే నేను మా విద్యార్థులకు ఏం చెప్తా సార్ అంటే, ప్రతిరోజు తల్లి లేదా తండ్రి కాళ్ళు మొక్కిరండి అని చెప్తా సార్. ఎప్పుడైతే శిరస్సు వంచి తల్లి లేదా తండ్రి కాళ్ళు మొక్కితే వాళ్ళ లోపల ఉన్నటువంటి అహం సగం తగ్గిపోతుంది సార్. అంటే ఆవేశానికి గురి కాకుండా ఉంటారు. అంటే సాంప్రదాయం అనేటటువంటిది ప్రతిరోజు విద్యార్థి ఇంటి లోపల నుంచి ఈ మహర్షి విద్యాలయ విద్యార్థులు ఖచ్చితంగా ఫాలో అవుతారు సార్. మా విద్యార్థులకు అటువంటివి ఏం తెలియదు సార్. ఖచ్చితంగా మంచి సాంప్రదాయం నేర్పించాలనే ఉద్దేశంతో ఈ కలిసి ఉండేటటువంటి ప్రోగ్రామ్ చేస్తాం సార్. ఎందుకు అటువంటి హత్యాయత్నాలు జరుగుతాయి సార్ అంటే వాళ్ళకి సమాజం తెలియదు, నలుగురితో కలిసి ఉండేటటువంటి విధానం తెలియదు. అంటే సమాజంలో కలిసిపోవాలంటే ఫస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండాలి. తర్వాత మనం ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్లో కూడా మిత్రులతోటి, టీచర్స్ తోటి, ప్రిన్సిపల్స్ తోటి, డైరెక్టర్స్ తోటి కలిసి ఉండాలి సార్. మా విద్యార్థులు స్వయంగా కూడా మంచి ధైర్యంతో మంచి డిసిప్లిన్గా ఉంటారు సార్.
ముఖ్యంగా ప్రతి స్టూడెంట్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ ఇక్కడ జరుగుతుందని చెప్పి అనుకోవచ్చా సార్?
100% సార్. విద్యార్థులు ఎప్పుడైనా ట్రాన్స్పరెంట్గానే ఉంటారు సార్.
కేంద్రంగానే
విద్యార్థి కేంద్రం సార్. కేంద్రానికే ఒక విద్యను అభ్యసించడంలో సాంప్రదాయానికి కేంద్రంలో అత్యుత్తమమైనది ఏంటంటే మహర్షి విద్యాలయ ఖచ్చితంగా రూపొందించాలని నేను కోరుకుంటున్నా సార్. దానికి తగ్గ కృషి కూడా చేస్తా సార్ నేను.
ఈ బ్రతుకమ్మ లాంటి సాంప్రదాయమైనటువంటి పర్వదినాల్ని విశ్వపరివ్యాప్తం చేసేటటువంటి క్రమంలో మీలాంటి విద్యా సంస్థలు అయితేనేమి, పౌర సమాజం అయితేనేమి ఇంకా ఏ మేరకు కృషి చేస్తే బాగుంటుందని మీరు?
నేను ఏమంటున్నా సార్ అంటే, బతుకమ్మ ప్రోగ్రామ్ అనేటటువంటిది విశ్వవిద్యాలయాల్లో, ఇన్స్టిట్యూషన్స్లో బతుకమ్మ ప్రోగ్రామ్ ఎల్లుండి ఉంటే ఈరోజు చేస్తారు సార్. అదొకటైతే నాకు నచ్చట్లేదు సార్. అంటే సమాజం ఎట్లా వెళ్తే అట్లా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఈరోజు చేస్తున్నారు. అదే నేనేమంటున్నా సార్ అంటే, విద్యాలయాల్లో కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, బతుకమ్మ ప్రోగ్రామ్స్ అనేటటువంటిది ఒక 10-15 రోజులు హాలిడేస్ ఇస్తారు కదా సార్. ఒక 2 డేస్ ఇటువంటి కల్చరల్ యాక్టివ్స్ గవర్నమెంట్ అనేటటువంటిది అఫీషియల్గా రూపొందిస్తే చాలా మంచిగా ఉంటుంది సార్. సాంప్రదాయం అనేది డెవలప్ అవుతుంది సార్. ఈ మధ్య కాలంలో తెలంగాణలో మరి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నది ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏం చేస్తున్నారు సార్ అంటే ఆ ప్రోగ్రామ్ డే కాకుండా రిమైనింగ్ డే చేస్తుంది సార్. అఫ్ కోర్స్ వినాయక చవితి చేస్తాం సార్, ఒకటే డే ఉంటుంది కాబట్టి ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి కాబట్టి that is okay. This type of holidays ఎప్పుడైతే ఉంటాయో ఒక 2 డేస్ కంప్లీట్ కల్చరల్స్కి స్ట్రిక్ట్గా గవర్నమెంట్ రూపొందించింది అనుకోండి సార్, అన్ని విద్యాలయాలు కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ చాలా మంచిగా ఉంటాయి సార్. మా పిల్లలు కూడా ఓపెన్గా చెప్తున్నా, విద్యార్థులు ఇంకొక రోజు మనం సండే మండే బతుకమ్మ ప్రోగ్రామ్స్ పెట్టినా వస్తామనేటటువంటి ఇంట్రెస్ట్ తోటి ఉన్నారు సార్ మా స్టూడెంట్స్. కాకపోతే నేను చట్టానికి విరుద్ధంగా అంటే గవర్నమెంట్కి అగెనిస్ట్గా వెళ్ళొద్దని ఒక ఉద్దేశంతో ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లోనే బతుకమ్మ ప్రోగ్రామ్ జరపడం జరిగింది సార్.
సార్, ముఖ్యంగా బతుకమ్మ అంటేనే ఆడపిల్లల్ని ఇంటికి తీసుకురావడం అంటే తెలంగాణ సంస్కృతిలో ఆడపిల్లకు ఒక పరమోత్కృష్టమైనటువంటి స్థానం ఇచ్చారు. అంటే మెట్టింటికి వెళ్ళినటువంటి ఆడపిల్లను పుట్టింటికి తీసుకొచ్చి ఆ పువ్వుల్ని ఎలాగ చూసుకుంటామో ఆడపిల్లల్ని కూడా అలాగే చూసుకునేటటువంటి, అత్యంత ప్రేమగా చూసుకునేటటువంటి అన్నలు అడవుల్లోకి వెళ్ళి ఆ పువ్వులు తీసుకొస్తే చెల్లెమ్మలు బతుకమ్మలు పేర్చడం, ఇది ఒక వైశిష్టమైనటువంటి సంస్కృతి. ఇలాంటి అంటే ఒక ఆడపిల్లల్ని గౌరవించే సంస్కృతిగా తెలంగాణ సంస్కృతిని బతుకమ్మ పండుగను ఎలా చూస్తారు?
తెలంగాణ సంస్కృతిని ఏం చెప్తున్నా సార్ అంటే ఆడపిల్లని చూడండి సార్, నేను ఎప్పుడు ఇంతకుముందుకే చెప్పినా కదా, మధ్యాహ్నం తర్వాతనే ఎన్ని బతుకమ్మలు చేసిరు ప్రోగ్రామ్స్ ఎంత రెడీ అయ్యారు చూడండి సార్. మహర్షి విద్యాలయ అంటే ఆ మహర్షి ముని అనేటటువంటి చాలా గొప్ప వ్యక్తి సార్. ఆయన చాలా చాలా గొప్ప వ్యక్తి. ఆయన పేరే మేము పెట్టుకున్నాం కాబట్టి ఈ మహర్షి విద్యాలయ అన్నకు చెల్లెళ్ళకు మధ్య సంబంధమైనటువంటి ఉద్దేశం కావచ్చు, ఇంకోటి మదర్ అండ్ అంటే టీచర్ అండ్ స్టూడెంట్స్ కావచ్చు, తల్లిదండ్రులు ప్లస్ పిల్లలకు అంటే తండ్రి కూతురు కానీ నెక్స్ట్ తల్లి కూతురు కానీ ఈ మధ్య ఉండేటువంటి సంబంధాలను కూడా ఈ బతుకమ్మ ప్రోగ్రాంలో వ్యక్తపరచడం జరుగుతుంది సార్. ఎందుకంటే పువ్వు అనేటటువంటిది చాలా చాలా మంచిది సార్. ఎక్కడైనా సరే ఇది చాలా మంచిది సార్. ఈ పువ్వుకు పూజ చేయడం అనేటటువంటిది మన తెలంగాణలో తప్ప ఏ దేశంలో లేదు సార్. మన తెలంగాణ దేశం యొక్క సంప్రదాయాన్ని వివిధ దేశాలకు వ్యాపించాలనే ఉద్దేశంతో నా చిన్ని చిన్నారులతో నర్సరీ నుంచి పోల్చుకుంటే 10వ తరగతి వరకు ప్రతి విద్యార్థులు కూడా బతుకమ్మ సంప్రదాయాన్ని మేము పని 1 వీక్ నుంచి నా ఎంబడి పడ్డారు సార్ స్టూడెంట్సే. సార్ బతుకమ్మ ప్రోగ్రామ్ చేద్దాం, బతుకమ్మ ప్రోగ్రామ్ చేద్దాం సార్ అని దానికి సంబంధించినట్టుగా మనము బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది సార్.
భారత సంస్కృతిలో మాత్రమే ఆడపిల్లను ఆది పరాశక్తిగా పూజిస్తారు. అందులో భాగంగానే బతుకమ్మతో పాటుగా నవరాత్రులు కూడా మనం చేసుకుంటాం, దసరా ఉత్సవాలు. అంటే కేవలం స్త్రీని ఎత్ర నార్యంతు పూజ్యతే రమయంతే తత్ర దేవత, ఎక్కడ ఆడపిల్ల పూజింపబడుతుందో అక్కడ దేవతలు నివసిస్తారనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్కృతి మనది. ఈ సంస్కృతిని మనం పిల్లలకు మీరు ఎలా చేరుస్తారు
సార్? నేను మొదలే చెప్పినా కదా సార్, నేను చెప్పినటువంటి వాడిలో తల్లి కాలు మొక్కిరాండి అంటే అక్కడే ఆడపిల్లను పూజింపబడుతున్నాం సార్. అక్కడ స్టార్ట్ అయిందంటే మహర్షి విద్యాలయంలో ప్రతి ఆడపిల్ల కూడా చాలా గౌరవం ఇస్తారు సార్. ఒకవేళ అబ్బాయిలు ఉన్నా కానీ అమ్మాయిలు ఇక్కడ నడుస్తుంటే అబ్బాయిలు డిఫరెంట్గా వెళ్ళిపోతారు సార్. అంటే ఇక్కడికి వెళ్ళే మన విద్యాలయాల నుంచే ఇక్కడికే నేర్పిస్తున్నాం సార్. మీరు అబ్జర్వ్ చేయండి సార్, ఎక్కడైనా బతుకమ్మ ప్రోగ్రామ్ చేస్తే తప్పుగా అనుకోవద్దు నేను చెప్పే విషయము. ఈ బతుకమ్మ ప్రోగ్రాంలో అమ్మాయిలు అబ్బాయిలు కలిపి చేస్తుంటారు సార్. అట్లా ఉండదు సార్. మన మహర్షి విద్యాలయంలో ఖచ్చితంగా స్త్రీకి గౌరవం ఉంటుంది. స్త్రీ గౌరవం అంటే ఏదో కూడా నేర్పించడం జరుగుతుంది సార్ మహర్షి విద్యాలయంలో.
Thank you, thank you sir. ఇది మల్లేష్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. పువ్వుల్ని ఎంత పవిత్రంగా చూస్తామో ఆడపిల్లలు కూడా అంతే పవిత్రంగా చూసేటటువంటి సంస్కృతి, ఒక విభిన్నమైనటువంటి నేపథ్యం మన తెలంగాణది. అలాంటి అద్భుతమైనటువంటి తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని భావితరాలకు అందింపజేయాలనే లక్ష్యంతోనే, ఒక పరమోత్కృష్టమైనటువంటి లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇంత అద్భుతంగా ఈరోజు ఈ పాఠశాలలో నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్తున్నారు. వారి మాదిరిగానే ప్రతి పాఠశాలలో, ప్రతి విద్యాలయంలో ఈ బతుకమ్మ మరింత వైభవోపేతంగా కొనసాగాలని చెప్పి ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ శివతో వెంకటేష్, TS news.